అందరికీ నమస్కారం మిత్రులారా. గల్ఫ్ జనసేన కువైట్ ఈరోజు కువైట్లో గల్ఫ్ జనసేన కువైట్ ఇన్ని కార్యక్రమాలు చేయడానికి కావచ్చు, అలాగే దీనికన్నా ముందు జనసేన ఎన్ఆర్ఐ సేవా సమితి కావచ్చు, మన జనసేన పేరుతో మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు మనకు కొంతమంది పార్టీ ఆఫీస్ దృష్టిలోకి వెళ్ళడం కావచ్చు, ఇవన్నీ కూడా ఏ ఒక్కరి కృషో కాదు, మనందరం కూడా ఎంతోమంది బ్యాక్ బోన్గా ఉండి వెనకాల నుంచి సపోర్ట్ చేసి అందరి సమిష్టి కృషే మనం ఈరోజు ఈ స్థాయిలో ఉండటం అనేది. అలాంటి వ్యక్తుల్లో కొంతమందిని నేను చెప్పదలుచుకుంటే చీర్ల మల్లికార్జున్ గారు. చీర్ల మల్లికార్జున్ గారు ఫస్ట్ జనసేన ఎన్ఆర్ఐ సేవా సమితి మీటింగ్లో నాతో పాటు అక్కడికి రావటం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కానీ పార్టీకి సంబంధించినటువంటి ఎటువంటి కార్యక్రమం అయినా కానీ తన వంతు అతను సహాయం చేయటం, అలాగే ఎవరికి ఎక్కడ ఆపదున్నా కానీ ఆ సహాయ కార్యక్రమాల్లో నిత్యం పాల్గొనటం, కొన్ని సమయాల్లో ఒక కార్యక్రమం చేసి ఇంకొక కార్యక్రమానికి మన అందరం కూడా అయ్యో మొన్ననే కదా ఈ కార్యక్రమం చేశాడు, ఇంకొక కార్యక్రమానికి మళ్ళీ ఎక్కడ మనము అతన్ని ఇబ్బంది పెట్టడం అని అనుకునే స్థితిలో కూడా అన్నా నాకు ఒకసారి కాల్ చేసి ఉంటే నేను కూడా సహాయం చేసి ఉంటాను కదా అని చెప్పి కాల్ చేసి మరీ సహాయ కార్యక్రమంలో పాలు పంచుకుంటాడు. నిస్వార్థంగా ఎవరైనా కానీ ముందుండాలి, మనం చేసిన కార్యక్రమం పై బయటికి రావాలి, నేను ముందుండాలి అని చెప్పి కోరుకుంటారు. కానీ ఈరోజు ఈ గల్ఫ్ జనసేన అనేది ఇంత ముందుకు పోవడానికి, ఈ విధంగా వ్యక్తులు మనందరం కూడా ఒక స్థాయిలో ఉండటానికి కారణమైనటువంటి కీలకమైన వ్యక్తుల్లో ఒకరైనటువంటి మన చీర్ల మల్లికార్జున గారికి ఈరోజు మనందరం కూడా గల్ఫ్ జనసేన నుంచి మా అన్నదమ్ములందరి తరపు నుంచి కూడా ఆయనకు ఒక చిరు సన్మానం చేయవలసిందిగా ఆయన ఈరోజు మేము ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. మళ్ళీ నువ్వు అందించినటువంటి సేవలు కావచ్చు, నువ్వు మాతో ఎటువంటి కల్మషం లేకుండా ఇప్పటికి కూడా కానీ కల్మషం లేకుండా అతను ప్రయాణిస్తున్నటువంటి ఆ ప్రయాణం కావచ్చు, మాకు నిజంగా మీలాంటి వాళ్ళని మేమందరం కూడా సత్కరించుకోవటం, మీతో కలిసి జర్నీ చేయటం అనేది నిజంగా మేమందరం మా అదృష్టంగా భావిస్తూ ఈరోజు మా తరపు నుంచి ఒక చిరు సత్కారం. ఈరోజు ఇలాంటి వ్యక్తుల్ని సన్మానించుకోవటం, ఇలాంటి వ్యక్తులతో కలిసి జర్నీ చేయటం అనేది నిజంగా మా అందరి అదృష్టంగా భావిస్తూ ఇది ఒక చిన్న సత్కారం మీకు మా గల్ఫ్ జనసేన నుంచి. అలాగే.